ప్రకాష్ నుంచి తప్పించుకొని కనక మహాలక్ష్మి విహారీ ఆఫీస్కి వస్తుంది. ఇక విహారీ ఆఫీస్లో జరుగుతున్న ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చూసి కనక మహాలక్ష్మి దాచిపెట్టిన ఫైల్స్ అన్నీ కూడా తీసుకువచ్చి విహారికి ఇస్తుంది. ఇక విహారీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి షోల్డర్స్ పట్టుకొని thank you, thank you so much Lakshmi, నీకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే లక్ష్మి అని విహారీ చేతులెత్తి కనక మహాలక్ష్మికి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఇక అక్కడే అంబిక అలాగే మదన్ కూడా ఉంటారు. మదన్ కనక మహాలక్ష్మిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక దామోదర్ వాళ్ళు కూడా విహారీ ఆఫీస్కి వస్తారు. మాకు గవర్నమెంట్ ప్రాజెక్టులు ఇప్పిస్తామని, పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఇప్పిస్తామని ఈ అంబిక గారు మా దగ్గర కోటి రూపాయలు నొక్కేశారు అని దామోదర్ విహారికి చెప్తూ ఉంటాడు. విహారీ కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటాడు. అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. మీలాంటి మంచి మనుషులు ఉండే కంపెనీలోకి ఇలాంటి వాళ్ళని ఎందుకు రాణిస్తారో నాకు అర్థం కావట్లేదు సార్ అని దామోదర్ విహారికి చెప్తూ ఉంటాడు. ఇక విహారీ ఆడిటర్ గారు ఇలా రండి అని పిలుస్తూ ఉంటాడు. ఆడిటర్ విహారీ దగ్గరకు రాగానే ఈ దామోదర్ చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటాడు ఆడిటర్ని. ఇక ఆడిటర్ ఫైల్స్ తీసుకొచ్చి చెక్ చేస్తూ ఉంటే ఆ అంబిక ఆ ఫైల్ని తీసుకొని విసిరి కొడుతుంది.